హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. చూడండి, ఇంకా ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ పలావ్ ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను అనమాట. చికెన్తో ఎప్పుడు బిర్యానీ చేసి, దమ్ బిర్యానీ అంటే, లేయర్ బిర్యానీ అంటే, చికెన్ పకోడా అంటే అవన్నీ చేసి చేసి బోరు కొట్టేసింది. అందుకే నేను ఈసారి అయితే చికెన్ పులావ్ అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. బాస్మతి రైస్తో చేశానండి. పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. ఇంకా నేను ఫస్ట్ టైం చేసిన ఇంత టేస్ట్ వచ్చిందని చాలా సంతోషంగా తిన్నాను నేనైతే. ఇంకా ఈ రెసిపీ మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇంకా రాని వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాము ప్రాసెస్లోకి. కావాల్సిన చూడండి, చికెన్, బాస్మతి రైస్, ఉప్పు, కారం, పసుపు, ఇంకా గరం మసాలా, చికెన్ మంగ మసాలా అన్నీ రెడీగా పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా ఇవన్నీ. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా వేయించుకొని పెట్టుకోవాలి ఎర్రగా. చూడండి, ఉల్లిగడ్డలు ఇలా వేయించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ చెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. ఇంకా హాఫ్ కేజీ చికెనే కాబట్టి ఇంకా నేను హాఫ్ చెక్క నిమ్మరసం అయితే పిండాను. ఇందులోకి అయితే ఉప్పు, ఇంకా ఉప్పు రుచికి సరిపడా. మనము కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి పులావు కదా, తర్వాత వాటర్లో అయినా వేసుకోవచ్చు. మనం బియ్యంలో వేసి వాటర్ వేస్తాం కదా అప్పుడు. ఇంక ఇప్పుడైతే కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసి కొంచెం వేసాను. స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అలాగే ఇది బిర్యానీ మసాలా, ఇంకొంచెం గరం మసాలా, ఇంకా మసాలాలన్నీ ఒకటి తర్వాత ఒకటి అయితే వేసేసుకోవాలి. నేను చెప్తున్నాను మీకు వేసేటివన్నీ. చికెన్ మసాలా కూడా కొంచెం, ఇంకా పెరుగు అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. చికెన్కి సరిపోతుంది హాఫ్ కేజీ చికెన్కి. ఇంకొక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంకా అలాగే ఇక్కడ ఉల్లిగడ్డలు వేయించి పెట్టుకున్నాం కదా, అవి కొన్ని, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చిని ఇలా అడ్డంగా తుంచి ఒక రెండు వేసుకోండి. ఇంక ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మసాలా ముక్కలకు పట్టేలాగా బాగా చేత్తోనే కలపండి. గరిటెతో అలాంటి దానితో కలపకండి, చేత్తోనే బాగా కలుస్తుంది అనమాట. చికెన్ ముక్కలకి మసాలా బాగా పట్టించాలి. ఇంక ఇలా బాగా పట్టించుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేసుకుందాం. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను చూడండి, ఒక హాఫ్ అన్ అవరు. ఇంకా హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మిగతావి ఏమైనా కర్రీస్ అవి ఏమైనా ఉంటే చేసేసుకోవచ్చు. నేనైతే ఇంకా చికెన్ కర్రీ అవి చేయాలి, ఇంక ఈలోపు చేసేద్దామని చేసుకుంటాను అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, ఇంకా బాగా మ్యారినేట్ అయిపోయి ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఇంకా రెడీగా పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ అయితే చూడండి. ఈ గ్లాస్ అయితే నేను మూడు గ్లాసుల బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను అనమాట. మాకు సరిపోతాయి మూడు గ్లాసులకు, ఇంకా నైట్కి కూడా మిగిలిపోతుందని మూడు గ్లాసులు వేసాను. ఇంక ఇదైతే బిర్యానీ ఫ్లేవర్స్ అనమాట. ఆకు, చెక్క, లవంగ, ఇలాచి ఇంక అన్నీ ఇందులోనే వచ్చాయి. కానీ ఆకు కంటే అన్నీ తక్కువ ఉండే, ఆకు ఒక్కటే ఎక్కువ ఉంది చూడండి. ఇవన్నీ కొంచెం కొంచెం వచ్చాయి కదా. ఇంకా నేను ఇలాచి లవంగాలు ఇంట్లో ఉన్నాయనేసి ఎక్స్ట్రా అయితే వేసుకున్నాను. ఒక ఇలాచి రెండు లవంగాలు తీసుకున్నాను. ఇంక ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బాస్మతి రైస్ని అయితే ఇంకా మనం ఒక రెండు సార్లు అయితే బాగా కడుక్కుందాం అనమాట. ఇంకా మామూలు బియ్యం కూడా తీసుకోండి, బాస్మతి రైస్ అవైలబుల్ లేకుంటే దానితో కూడా బాగానే వస్తుంది.
ఇంకా నేను చేసే ప్రెషర్ కుక్కర్లో అని చెప్పాను కదా, ఇదైతే ఫైవ్ లీటర్లది అనమాట. బాగా ఉడుకుతుంది అనేసి ఫైవ్ లీటర్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి అయితే ఆయిల్ వేసి వేసుకుంటున్నాను. భయపడకండి, అది చికెన్ పకోడా చేసిన ఆయిల్ అలా ఉంది, దాంట్లో ఏమి పురుగులు అవేం లేవు. ఇంక ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. చూడండి, ఇంకా ఆయిల్ వేడయ్యాక ఇంకా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి కొత్తిమీర కలిపిన పేస్ట్ని కొద్దిగా వేసుకుంటున్నాను. ఇంక ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకుందాం కదా చికెను, ఇంకా అది కూడా వేసేసుకుందాం. ఒక పచ్చిమిర్చి అయితే వేసాను ఇందులో, అందులో అయితే రెండు వేసాను కదా చికెన్ మ్యారినేట్లో, ఇంక ఇందులో ఒకటి వేసాను అనమాట. ఇప్పుడు ఈ చికెన్ మొత్తం ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా ఒకసారి కలుపుకొని కొంచెం చికెన్ అయితే ఉడికించుకుందాం అనమాట. ఎందుకంటే మనం రైస్ త్వరగా అయిపోతుంది, చికెన్ ఉడకదు కదా అనేసి కొద్దిగా చూడండి ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది, ఒక సెవెంటీ పర్సెంట్. ఇంకా ఇలా ఉడికిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ను, ఇంక ఈ నీళ్ళన్నీ వంపేసి రైస్ వేసి వేసేసుకుందాం కుక్కర్లో. ఇంకా మనం ఎంత వంచినా ఎంతో కొంత నీరు క్వాంటిటీ ఖచ్చితంగా ఉంటుంది. కొలతలు నీరు వేసేటప్పుడు చెప్తాను చూడండి అది కూడా. ఇంకా బియ్యం వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి నీళ్ళు వచ్చాయి కదా, చికెన్లో కొద్దిగా వాటర్ ఉంటుంది, మనం రైస్ నానబెట్టుకుని ఎంతో కొంత వాటర్ కంపల్సరీ ఉంటుంది. ఇంక ఇప్పుడు కొలతకు వచ్చేసి మూడు గ్లాసుల బియ్యానికి అయితే మామూలుగా ఆరు గ్లాసులు వేసుకోవాలి, కానీ అందులో అయితే మనకి కొంచెం వాటర్ ఉంది కాబట్టి ఇంకా ఇప్పుడైతే మూడు గ్లాసులు వేసాను. మూడు ఐదున్నర అయితే వేసుకుంటాను అన్నమాట. నాలుగు, ఇంక ఇదైతే ఐదో గ్లాసు. ఇంకా చెప్పాను కదా ఐదున్నర గ్లాసులు సరిపోతాయి మనకి. ఇంకా ఆరు వేసామంటే అందులో నీరు కొంచెం ఉంటుంది, మరి మెత్తగా అయిపోతుంది. ఇంకా ఐదున్నర గ్లాసుల వాటర్ అయితే వేసేసి ఒకసారి బాగా కలిపి మనకి ఇక్కడ ఉప్పు టెస్ట్ చేసుకోవాలన్నమాట. ఆడ కొద్దిగా చూడలేదు కదా మనం చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు సామాన్యంగా పచ్చి చూడబుద్ది కాదు, అందుకే ఇప్పుడైతే ఇందులో అయితే చూసుకొని వేసుకొని, నాకైతే తక్కువైంది అందుకే వేసాను. ఇంకా బాగా కలిపి ఇప్పుడు మనం మిగిలించుకున్నాం కదా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కరివేపాకు అవన్నీ వేసేసుకుందాం. కొద్దిగా లాస్ట్లో నిమ్మరసం కూడా కొద్దిగా అయితే పిండుకుందాం. ఇంక ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంక ఇలా బాగా కలిపి కుక్కర్ మూత అయితే పెట్టుకొని మూడు విజిల్స్ అండి, ఎక్కువ అవసరం లేదు, మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా బాగా ఉడికిపోతుంది. ఇంకా ఒక పక్క చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మనకి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలాగే వదిలేసుకోవాలి. ఇదైతే గోంగూర పచ్చడి కూడా చేసేసాను అనమాట. చూడండి మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ అయితే ఆఫ్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేయండి. ఆ కుక్కర్ ఎయిర్ మొత్తం పోవాలన్నమాట. ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఓపెన్ అయితే చేద్దాం, చూసేద్దాం.
చూడండి, ఇంకా ఓపెన్ చేయగానే స్మెల్ అయితే అద్దరిపోయింది అసలు. వేడి వేడిగా ఎంత బాగా వచ్చిందంటే అసలు అన్నం అయితే అస్సలు చితకలేదనమాట, పొడి పొడిగా ఉంది. ఇంకా కొంచెం చల్లారితే ఇంకా బాగుంటుంది అనమాట. కానీ ఇంకా టైం అయిపోయింది, మా ఆయన వచ్చేసారు తినాలి కదా అనేసి నేను తీసేసాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం చేశాను చికెన్ పలావ్. ఇంత బాగా వస్తుంది అనుకోలేదు, ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. దీంట్లో ఉడికిన ముక్క కూడా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లలు అయితే ఇందులో అయితే ఏం వేసుకోలేదనమాట, చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి అవి ఏం వేసుకోకుండా తిన్నారు. కొద్దిగా స్పైసీ ఎక్కువే వేసాను అనమాట నేను. చాలా బాగుంది, ఉత్తదే తినేయచ్చు మనం ఆనియన్స్ నంజుకొని. ఇంకా చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి, లెమన్, ఆనియన్స్ వేసుకొని మేమైతే ఇంకో పట్టు పట్టేసామన్నమాట. చాలా బాగా వచ్చింది రెసిపీ, మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please subscribe my channel. Thank you for watching. Bye bye.